న్యూజిలాండ్ అమెరికాకి పాలను ఎక్స్పోర్ట్ చేయడంలో సెకండ్ ప్లేస్లో ఉంది. 20% of milk goes from New Zealand. ఈ న్యూజిలాండ్ నుంచి పాలు ఆస్ట్రేలియా నుంచి, న్యూజిలాండ్ నుంచి అమెరికా ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది. మనం మ్యాప్ చూస్తే అటువైపు నుంచి వాళ్ళకి దగ్గర, తొందరగా పాలు వాళ్ళకి అందుతాయి. న్యూజిలాండ్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు పాలు బాగా ఎక్కువ సప్లై చేస్తారు అమెరికాకి. ఒక రోజున వాళ్ళకి ఏం తెలిసిందంటే, ఎవరో ఒక శాస్త్రవేత్త పాల మీద పరిశోధన చేస్తున్నాడంట, పాలల్లో ఏదో తేడాగా ఉందంట న్యూజిలాండ్లో అని అమెరికన్ ఏజెంట్స్కి అర్థమైంది. ఏంటి అని తెలుసుకుంటాక వాళ్ళు ప్రయత్నం చేసేలోపు న్యూజిలాండ్ గవర్నమెంట్కి కూడా అర్థమైపోయింది. అమెరికన్ ఏజెంట్స్కి ఏదో విషయం తెలిసింది, ఎవరో సైంటిస్ట్ న్యూజిలాండ్లో పాల మీద ప్రయోగం చేస్తున్నాడంట, ఏదో తెలుసుకుంటున్నాడు కొత్త విషయము, అదే అన్న కొంపలు మునిగితే మన పాల ఎక్స్పోర్ట్ అమెరికాకి తగ్గిపోద్దని న్యూజిలాండ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఆ శాస్త్రవేత్త, ఆయన పేరు కీత్ వుడ్ఫర్డ్, ఆయన్ని వెంటనే అరెస్టు చేసి గృహ నిర్బంధంలో ఉంచి ఆ ప్రయోగాలని ఆపివేసింది న్యూజిలాండ్. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, అమెరికన్ ఏజెంట్లు, అమెరికా గవర్నమెంటు వీళ్ళ ఒత్తిడి ద్వారా ఆయన్ని విడుదల చేశారు. విడుదల చేసి ఆయన ఏం కనుక్కున్నాడో తెలియజేయమని ఒత్తిడి చేశారు న్యూజిలాండ్ గవర్నమెంట్ మీద. న్యూజిలాండ్ గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసినప్పుడు ఈ కీత్ వుడ్ఫర్డ్ గారు న్యూజిలాండ్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసింది, అయ్యా ఏంటో నువ్వేదో పరిశోధనలు చేసావంట కదా, ఏంటి ఈ పరిశోధనలను నాకు తెలియచేయి అని న్యూజిలాండ్ గవర్నమెంట్ అడిగింది. ఆయన ఏమన్నా అంటే, నేను చెప్పను, మీరు ఇలా అడిగితే నేను చెప్పను, నన్ను న్యూజిలాండ్ పార్లమెంట్లో ఇలా నుంచోబెట్టాలి ఇలా అందరి ముందు, అప్పుడు చెప్తానన్నాడు. ఇంకో కండిషన్ కూడా పెట్టాడు, నేను ఏ డాక్టర్ల సహాయం అయితే తీసుకున్నానో ఈ పరిశోధనలు చేయటానికి 100 మంది దగ్గర నేను క్లినికల్ ట్రయల్స్ చేశాను, 100 మంది డాక్టర్స్ దగ్గర, ఆ డాక్టర్లందరినీ ఆ పార్లమెంట్లో మీరు కూర్చోబెట్టాలి, వాళ్ళ ముందు నేను చెప్తాను విషయం అని అన్నారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీరందరూ చాలా జాగ్రత్తగా వినాలి, ఇది మీరందరూ గమనించాల్సిన విషయం, చాలా ఇంపార్టెంట్. ఇది సైంటిఫికల్ ఎక్స్ప్లెనేషన్, ఇది మీరు ప్రచారం చేయాల్సిన విషయం, చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఈరోజు న్యూజిలాండ్లో చిన్న పిల్లలు కూడా హృద్రోగాలు పాలవుతున్నారు అంటే కారణము న్యూజిలాండ్లో ఉత్పత్తి అవుతున్న పాలు. అవి పాలు కాదు, పాపాలు అని చెప్పాడు ఆయన. కారణం ఏంటి? సాధారణంగా సాధారణంగా ఏం జరుగుతుంది అంటే, పాలల్లో ఏముంటాయండి? పాలల్లో ఏముంటాయండి? ప్రోటీన్లు ఉంటాయి. ఏముంటాయి? ప్రోటీన్లు ఉంటాయి. ఈ ప్రోటీన్లు శరీరంలోకి వెళ్ళిన తర్వాత అవి శరీరంలో ఉన్న జీర్ణ వ్యవస్థ ఈ ప్రోటీన్లని పెప్టైడ్లుగా మారుస్తుందండి. ఏం చేస్తుందండి? పెప్టైడ్స్ అంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసిందని అర్థం. It breaks downs into smaller chunks. ప్రోటీన్లు పెప్టైడ్స్గా మారతాయి. ఈ పెప్టైడ్స్ మళ్ళీ అమీనో యాసిడ్స్గా కన్వర్ట్ అవుతాయి. ఏమవుతాయండి? అమీనో యాసిడ్స్ రక్తంలో కలిస్తే అదే బలం, ఎనర్జీ అంటాం కదా, అర్థమైందా? ఇది సాధారణంగా ఆరోగ్యవంతమైన పాలు తాగినప్పుడు జరిగే శరీరంలో జరిగే ప్రక్రియ. కానీ దురదృష్టవశాత్తు ఆ మోపురము ఆ గంగడోలు లేని ఆవుల పాలు తాగటం వలన ఏంటండి, మోపురము గంగడోలు లేని పశువులు, జెర్సీ హెచ్ఎఫ్ ప్రస్తుతం మనం భారతదేశంలో ఉన్నాయి, సంకర జాతులు అంటాం మనం. వాటి వలన ఏమవుతుంది, వాటి పాలు తాగుతున్నాం కానీ ఆ పాలల్లో ఉన్న ఆ పాలల్లో కూడా ప్రోటీన్లు ఉన్నాయి. Very good. ఆ ప్రోటీన్లన్నీ పెప్టైడ్లుగా కన్వర్ట్ అవుతున్నాయి. కానీ కన్వర్ట్ అయిన అన్ని పెప్టైడ్లు ఎమీనో యాసిడ్గా మారట్లేదంట. ఏమవుతుంది, కొన్ని పెప్టైడ్స్ ఎమీనో యాసిడ్గా మారకుండా శరీరంలోనే ఉండిపోతున్నాయి. ఏం చేసుకుంటుంది శరీరం? ఏం చేస్తుంది? కాదు, మలమూత్రాల ద్వారా కొంత బయటికి వేస్తుంది, వదిలేస్తుంది. కానీ ఇంకా మిగులుతాయి. పాలు ప్రధాన ఆహారం కదా మనకి, రోజు రోజు సేకరిస్తున్నామా? కొన్ని ఇంకా మిగులుతాయి. ఈ మిగిలిన పెప్టైడ్లు ఏమవుతాయి? శరీరంలో ఎక్కడ స్థానం దొరుకుద్దో వెతుక్కుంటాయి. జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ జాయింట్స్, మోకాళ్ళ జాయింట్స్, మోచేతి జాయింట్స్, ఇక్కడ ఈ జాయింట్స్ దగ్గర ఉన్న ఫ్లూయిడ్స్ రోగనిరోధక శక్తికి చాలా వైటల్ రోల్ ప్లే చేస్తాయి. అలాంటి ఫ్లూయిడ్స్ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్లూయిడ్స్ని డ్యామేజ్ చేస్తాయి. డైజెస్టివ్ ట్రాక్లలో పేరుకుపోయి క్రానిక్ డిసీజెస్ అంటే diabetes, type 1 diabetes, heart ailments, ఇలాంటి రకాల హృద్రోగాలు, ఇలాంటి అన్ని రకాల దీర్ఘకాలిక రోగాలకి ప్రధాన కారణము అవుతుంది ఆ ప్రోటీను. ఏ ప్రోటీను? పెప్టైడ్గా మారుతుంది, అమీనోగా యాసిడ్గా మారని ప్రోటీను. ఆయన ఆ ప్రోటీన్కి ఏం పేరు పెట్టాడంటే డెవిల్ ఇన్ the milk అని పేరు పెట్టాడు.
ఏం పెట్టాడు? ఆయన రాసిన పుస్తకం పేరు a devil in the milk by Keith Woodford. మీరు అమెజాన్లో దొరుకుతుంది, కొనుక్కుని ఒకసారి సవివరంగా చదవండి. ఆయన చేసిన పరిశోధన ఇది. దానికి ఆయన పేరు పెట్టిన పేరు ఏంటంటే, ఆ ప్రోటీన్ పేరు బీటా క్యాసోమార్ఫిన్ BCM7. ఈ ప్రోటీను అలా మోపురము గంగడోలు లేని ఆవుల్లో ఆ ప్రోటీను ఉండటం వలన చిన్న పిల్లలకి పెద్దవారికి దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయి అని ఆయన పార్లమెంటు సాక్షిగా ప్రపంచానికి తెలియజేశాడు. అప్పటి నుండి ప్రపంచం పేరు మార్చింది, పాలు పేరు మార్చింది. ఏం మార్చింది మీకు ఎవరికైనా తెలుసా? జనరల్ నాలెడ్జ్ ఉన్నవాడు చెప్పేస్తారు. A2 milk, A1 milk విన్నారా? అప్పటి నుంచి ప్రపంచం పాలకు పేర్లు పెట్టారు. A2 milk అంటే గంగడోలు మోపురము ఉన్న ఆవు పాలు అని అర్థం. A1 milk అంటే ఇవి లేనిది అర్థం. A1 protein milk ఏదైతే ఉందో అది devil in the milk. A2 protein ఏదైతే ఉందో అది కంప్లీట్గా డైజెస్ట్ అయ్యే మిల్క్. ఇది అలా రెండు ప్రోటీన్స్గా విభజించారు. అదేంటంటే A1 అని పేరు పెట్టారని మీరు అనొచ్చు, ఫస్ట్ ప్లేస్ ఇవ్వాలి కదా బాగున్న దానికి. మీరేమన్నారంటే ఎవరైనా నేరస్తుడు నేరం చేస్తే ఎఫ్ఐఆర్లో A1కి ఎవరిని పెడతారు? అది గుర్తుపెట్టుకోండి. అవునా? మీకు గుర్తుంటాక చెప్పాను నేను. A1 అంటే మనకు పనికిరాని ప్రోటీను, A2 అంటే మనకి పనికొచ్చే ప్రోటీను. ఈ A2 protein ఉన్న milk world's best digestible milk.